श्रीकारा संगत भितानल सिकाम साऊह क्लेम कलाम भिप्रतेम सवर्णाम बरथारीनेम बरसुधातावताम त्रिनेत्रोच्वलाम वंदे पुस्तका पाश मंकुषधराम स्रगभूषता मुच्वलाम द्वाम गावरी उपरप्राम ఓం శ్రీ బెజవాడ కనకదుర్గా దేవతాభ్యో నమ మల్లీశ్వర స్వామినే నమ ఈరోజు మనందరం కూడా దరిద్ర దేవత అంటే భయపడతాం కానీ ఆమె కూడా మనకి శుభాలు చేసేటటువంటి తల్లి ఆమె మహాలక్ష్మి తల్లికి ఆమె అక్కగారు అయితే రాక్షసులు మాత్రమే వీళ్ళు మనకి హాని చేసేటటువంటి వాళ్ళు అమంగళాలను మంగళాలుగా మార్చేటటువంటి తల్లి దరిద్ర దేవతకి ఆ శక్తి ప్రత్యేక శక్తి ఉంది ఇది రాక్షసులకు లేదు అది తేడా అంటే క్షుద్ర శక్తులు ఇవన్నీ అంటుంటాం కదా క్షుద్ర దేవతలని వాళ్ళు ఎప్పుడు కూడా మనకి హాని చేస్తారు మనం అడిగిన పని చేస్తారు కానీ ఆ తర్వాత దానికి మూల్యం ఫీజు చెల్లించుకుంటారు అది ఒక్కొక్కసారి మన ప్రాణం కూడా అవుతూ ఉంటుంది అలాంటిది మరి ఈ యొక్క దరిద్ర దేవత మాత్రం ఏం చేస్తుంది అంటే మనల్ని అందరినీ కూడా రక్షించాలని చెప్పి లక్ష్మీదేవి యొక్క అక్కగారు కాబట్టి ఆమె వీలున్నంత వరకు మనకి దూరంగా పపామిడి వెళ్ళిపోద్ది ఎవరిని పట్టుకుంటుందో తెలుసా దరిద్ర దేవత చాలా మంది ఇలా అప్పుడు ఇంటర్వ్యూస్ తీసుకుంటూ ఉంటారు కదండి యాంకర్లు జేడి లక్ష్మీనారాయణ గారు లోక్ ఐఏ లే తర్వాత మన లోక్ సత్తా జయప్రకాష్ నారాయణ గారు ఐఏఎస్ అనే ఇంటర్వ్యూ చూడండి వాళ్ళు ఎప్పుడు ఇలా కాళ్ళు ఓపరు అలాగే కాళ్ళు మీద కాల్ వేసుకోరు ఇక మామూలు వాళ్ళని చూడండి మీరు ఎవ్వరైనా సరే వీళ్ళు వాళ్ళు అనలేదు అదర్ దాన్ దిస్ ఐఏఎస్ ఆఫీసర్స్ అండ్ దిస్ ఐపీఎస్ ఆఫీసర్స్ అంటే ముఖ్యంగా మన ఫీల్డ్కి సంబంధించి జ్యోతిష్కులు ఆధ్యాత్మిక ప్రవచనాలు ఇచ్చేటటువంటి వాళ్ళు వీళ్ళు దర్జాగా కాళ్ళ మీద ఖాళీ చేసుకుని దర్జాగా ఒక ప్రిన్సిపల్ ఒక సిస్టమ్ అనేది లేకుండా ఒకడేమో మలమూత్ర విసర్జనం తినాలి ఈ యొక్క కర్ణపిశాచి సాధన చేయాలంటే రోహిత్ నందన అనేటటువంటి వ్యక్తి చెప్తాడు ఇంకొకడేమో అంత ఆసనాలు ఇచ్చేవాళ్ళు కామాఖ్యలో బలులే బలు ఆ తర్వాత మళ్ళీ ఎవ్వరినైతే వాళ్ళని తిట్టడం అనమాట క్షుద్ర ఈ యొక్క పూజలన్నీ కూడా క్షుద్ర పూజలు కామాఖ్యలు మాంసం ఇవ్వాలా ఇది ఇవ్వాలా అని మా ఆయన చెబుతూ ఇంకా వేణుస్వామి గారు కొద్దిగా బెటర్ అనమాట అయితే భార్గదే భార్గన భార్గవ దేవన అనేటటువంటి వాడు సో ఇలా వాళ్ళు మంచి చెప్పేటటువంటి వాళ్ళందరినీ కూడా తప్పు చెప్తున్నారు అన్నట్టుగా ఈ వామాచారం కౌలాచారం తొక్కాచారం ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు అండ్ పరాశ్రీ స్వామీజీ పాపం వెళ్ళి దక్షిణ దక్షిణాచారం అనేటటువంటిది ఉంటుంది కామాఖ్యలో అది చేసుకోండి ఇది వద్దు అని చెప్పినందుకు ఒక మూర్ఖుడు వీడికి ఏం తెలీదు అని చెప్పేసి మీ పని మీరు చూసుకోండి అని లాస్ట్కి నా పేరు కూడా చెప్పి మొలకూడ సచ్యండి పన్ను చూసుకొని చెప్పినట్టు మాకు రైల్వేలో పనిచేస్తున్నటువంటి రామకృష్ణ అనే వ్యక్తి చెప్పాడు ఇంకా నేను వీడియో పరిశీలించేది తోలు తీసేస్తాను భార్గవన దేవన తోల్ తీసేస్తా యుద్ధం రూపీస్ ఫర్ అపాయింట్మెంట్ అండ్ వాట్ ఇస్ యు సాల్వ్ ద ప్రాబ్లం బిజినెస్ చేసుకోవాలనుకుంటే బిజినెస్ చేసుకో అంతే అండ్ దక్షిణాచారం వామాచారం చెప్పుకో కదా పీపుల్ ఆర్ రెడీ టు హియర్ బట్ ఇఫ్ యూ కమ్ టు మై అఫేర్ తో తీసేస్తాను బీ కేర్ఫుల్ సో ఈ విధంగా దరిద్ర దేవత అనేది ఇలాంటి అన్నమాట ఎలాగంటే కాళ్ళు ఊపేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కాళ్ళు ఊపుతూ ఉంటారు చాలా మంది పడుకొని దర్జాగా వాళ్ళని దరిద్ర దేవత పట్టేసుకుంటుంది అండ్ నెక్స్ట్ ఇక ఎవరైతే స్నానం చేయడానికి బద్దకిచ్చేస్తూ ఉంటారు చాలా మంది హాస్టల్లో పిల్లలైతే బాబాయ్ పొద్దున్నే లేవాలా చలి స్నానం చేయాలా అని చెప్పేసి చాలా మంది బద్దకిస్తారు అమెరికాలో వాటర్ వాటర్ ప్రాబ్లం తక్కువగా ఉందని బద్దకిచ్చేస్తూ ఉంటారు అవి బాబాయ్ వేడి నీళ్ళు లేవని చల్లీలు లేడుక్మన్ పోసుకొని బుడికిమని వచ్చేస్తూ ఉంటారు సో ఇది కూడా దరిద్ర దేవతకి ఒక స్థానం అయిపోతుంది మళ్ళీ ఎవరైతే శుభ్రత లేని చోట దరిద్ర దేవత వచ్చేస్తుంది ఇళ్ళు అవనియండి ఒళ్ళు అవనియండి బట్టలు అవనియండి అలాగే బట్టలు కూడా మనకి ఎప్పుడు కూడా పరిశుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించాలన్నారు హెయిర్ కూడా చాలా ఎప్పటికప్పుడు కట్ చేసుకుని షార్ట్గా ఉంచాలి అందుకని మిలిటరీ ఆఫీసర్స్ చూడండి వాళ్ళంతా షార్ట్ వేసుకుంటారు అంటే అదే జుట్టు దరిద్రం అనమాట అలాగే గబ్బిలాలు రాకూడదు ఇంట్లోకి అండ్ ఈ చెడు వాసన రాకూడదు చాలా మంది బ్రాహ్మణిళ్ళల్లో నేను చూశాను మహాలక్ష్మి గారిని ఒక ఫోర్త్ ఫేజ్ లో బ్రాహ్మణ నా చిన్నప్పటి నుంచి ఉండేది వాళ్ళు పూజార్లే గుళ్ళో పూజార్లే ఆ బట్టలు విప్పేసినటువంటి బట్టలు చీరలు ఉతుకుదాం లేని బాత్రూమ్ లో అక్కడ పడేసి వారం కాదు కదా పది రోజులు అక్కడ ఉండదు పురుగులు తెల్ల పురుగులు వచ్చేస్తాయి అక్కడ సో ఈ విధంగా బద్దకించే చోట అశుభ్రం ఉండేటటువంటి చోట అసత్యం ఆడే చోట ఇవన్నీ కూడా దరిద్ర దేవత వస్తుంది ఈ క్షుద్ర శక్తులు ఈ వామాచారాలు ఈ యొక్క కౌలాచారాలు అని ఇలాంటివన్నీ కూడా వస్తాయి కదా ఇటువంటి వాళ్ళందరూ మాటలు విన్నా కూడా దరిద్ర దేవత పట్టుకుంటుంది అశుద్ధాలు తినడం అండ్ వశీకరణాలు అని చెప్తాడు ఒకడు ఆ వశీకరణాలు చేస్తామని చెప్పేసి ఇంత హెరాయిన్ లాంటిదో లేకపోతే ఇలాంటి గంజాయి లాంటిదో అని చెప్పేసి అది ఇస్తే మీ అలా ఏమి ఇచ్చేస్తున్నారో కూడా తెలియదు అనమాట కడుపులో మరుగు మంది ఇచ్చేస్తారు అది లోన్ వేసేసుకుంటే ఇప్పుడు పోతాడో తెలియదు ఏం కలుపుతాడో తెలియదు సో ఆ మరుగు మందు అరే ఆయుష్ అనేటటువంటి ఒక డిపార్ట్మెంట్ పనిచేస్తుంది అని కూడా వీళ్ళకి తెలియదు దానికి బ్యాచ్ డ్రగ్ ఇన్స్పెక్టర్స్ ఉంటారు వాళ్ళు అరెస్ట్ చేస్తారు అని భయం లేదు అండ్ ఆనిమల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఇప్పుడు మెడ్రాస్ నుంచి ఢిల్లీకి అది అటానమస్ బాడీ సెంట్రల్ గవర్నమెంట్ అటానమస్ బాడీ అనేటటువంటి ఇంగిత ఇంక జ్ఞానం లేకుండా బలుల గురించి చెప్తారు ఆ తర్వాత పిలకేసుకున్న పంతుళ్ళు అన్నట్టు ప్రొఫెసర్ల జోళ్ళకి వస్తే నువ్వు ఛార్జ్ చేసేది ఫిఫ్టీ థౌజండ్ అపాయింట్మెంట్ నువ్వు తర్వాత తీసుకునేది ఇరవై లక్షలు పదిహేను లక్షలు ఇలాగా పని అవ్వకపోతే ఏమవుతారు వాళ్ళు ఏం చేస్తారు దేని ఫైల్ పోలీస్ కంప్లైంట్ అప్పుడు ఏమవుతావు నువ్వు ఆ తర్వాత రౌరవాది నరకాలకు వెళ్ళిపోతారు ఇలాంటి అశాస్త్రమైన ప పద్ధతులు చెప్పేవాళ్ళు నీ బిజినెస్ ఏదో మీరు చేసుకోవాలి అంతేగాని పబ్లిక్లో ఎందుకు చెప్తారు మీరు బయట చెప్పుకోండి పబ్లిక్ లోకి వచ్చేసరికి ఆ మూత్రమే సర్జనలు తాగండి వీర్యంతో అమ్మవారికి పూజలు చేయండి పువ్వులు మనిషి వీర్యంతో దేవతలకు పూజలు చేస్తారా దానికి సిద్ధామృతం అని పెడతావా అంటే వీళ్ళ హస్త ప్రయోగం చేసుకోమని చెప్తున్నావా వాట్ ఈస్ ఆల్ దిస్ నాన్ సెన్స్ అండ్ ఈ టీవీ ఛానల్స్ బుద్ధి లేదు వాడు యాభై వేలు ఇస్తున్నాడు అందుకని వీళ్ళంతా బిల్డప్లు ఇచ్చుకుంటే యాంకర్లు ఎంక్వైరీ అదే పెద్ద ఇది ప్రోగ్రామ్లు చేయడం ప్రజలు ఏమనుకుంటారంటే వాడు డబ్బులు ఇచ్చి చేయించుకుంటున్నాడు ఇది పెయిడ్ ప్రోగ్రామ్ అని అనుకోకుండా వాళ్ళు ఏదో పెద్ద వీళ్ళు ఏదో వీఐపీలు వీళ్ళు ఏదో చేసేస్తున్నారు వీళ్ళు ఏదో తంత్రజ్ఞానం వచ్చేసు తంత్రశాస్త్రం వచ్చేసు అనుకొని వీళ్ళ బుద్ధి లేనటువంటి వాళ్ళంతా కూడా కామెంట్స్ అందరూ నరగాని పోతారు నా బాబు మంచి వాళ్ళని ఎంత కరాప్ చేస్తారు మీరు చేసుకోవాలంటే తంత్రశాస్త్రం లేదు తొక్క శాస్త్రం లేదు తంత్రం అంటే ఎవడెస్టో చూడ చేసేసుకోవడం చేసుకోండి ఇంటికెళ్ళి చేసుకోండి మీ దగ్గరికి వచ్చిన కస్టమర్స్కి సిద్ధామృతం అని చెప్పి వీర్యమే తీయమంటావో లేదా వీర్యంలో ముంచి పువ్వులు పెట్టి పూజ చేయిస్తావో అశుద్ధాలే తినిపిస్తావు నీ పని నువ్వు చూసుకో అంటే చేసుకో బట్ సోషల్ మీడియాకి రాకు నీకు ప్రాబ్లం అవుతుంది బెట్టింగ్ యాప్స్కి సజ్జనా సార్ ఇన్వాల్వ్ అయ్యారు అలా చదువుకున్న వాళ్ళు సైలెంట్గా ఉంటాం అనుకుంటున్నావా సో ఈ విధంగా ఈ యొక్క దరిద్ర దేవత లక్షణాలమ్మా ఇలాంటి వాళ్ళ మాటలు విన్నా ఇలాంటి చేష్టలు చేసినా అశాస్త్రీయమైనటువంటి అవైదికమైనటువంటి పనులు చేసినా పట్టుకుంటుంది ఆ మధ్య ఓ ఒక ఆయన అతను మంచోడే వీళ్ళతో పోల్చుకుంటే కొద్దిగా అతను చెప్పి చెప్పి పంచమకారాలు పంచమకారాలు మటన్ పెట్టాలి చికెన్ పెట్టాలి మందుబాటలు పెట్టాలని చెప్పి ధడేల మీద పడిపోయి ఇప్పుడు రాసి ఫలాలు చెప్పుకుంటున్నాడు అన్ని ఛానల్స్కి వెళ్ళి వీళ్ళతో పోల్చుకుంటే అతను కొంచెం బెటర్ అతను మన ఫ్రెండ్ వేణుస్వామి కాబట్టి ఈ రకంగా కాకుండా ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అలక్ష్మి పట్టుకుంటుంది దరిద్ర దేవత ఇది అన్నమాట కాబట్టి ఎప్పుడు పరిశుభ్రంగా మనసా వాచ కర్మణ మంచి పలుకులతో మాట్లాడడము అక్రమ సంబంధాలు లేకుండా ఉండడం కూడా ఒక భాగం అధర్మ కార్యాలు ఇతరులని కబ్జాలు చేసేడాలు ఇతర బ బలహీనుడి మీద పడి బలహీనుల స్థలాలని వాళ్ళ ఆస్తుల్ని కబ్జాలు చేసేటటువంటి వాళ్ళంతా కూడా బెడ్రెడని అయిపోతారు అంతా మహా ఉంటే ఎంతకాలం ఉంటారయా మీ ఆరోగ్యాలు మహా ఉంటే ముప్పై సంవత్సరాలు ఉంటదేమో ఆ తర్వాత ముసలి వాళ్ళు ఎవరా బెడ్రెడన్ ఎవరా కానీ మహాకాళ్ళు అంటున్నారు మహాకాళుడు ఊరుకుంటాడా వాళ్ళ తాట తీసేస్తాడు కాబట్టి ఈ దేవత పట్టుకునే లక్షణాలు అంటే ఏయో అనుకోకుండా ప్రాక్టికల్ గా కాబట్టి జాగ్రత్తగా శాస్త్రీయ గురువులను కాకుండా శాస్త్రీయ మేము రూపాయి కూడా తీసుకోకుండా నాన్ కమర్షియల్ బేసిస్తో జ్యోతిషాలు చెప్తున్నాం అండ్ మంచి చెప్తున్నాం దానికి కూడా ఏంట్రా మీరు ఒక్కొక్కడు నేను కమిషనర్ పెళ్ళాన్ని ఆ అక్రమ సంబంధాలు మేము కన్యా రాశి మంచి వాళ్ళం మేము మా పని మనిషి ఆ సూసైడ్ చేసుకోబోయింది పోలీస్ కంప్లైంట్ పెడతా వాట్ ఈస్ ఆల్ దిస్ నాన్ సెన్స్ అక్రమ సంబంధాలు లేనాడు ఎవడరా వన్ పర్సెంట్ లో లక్ష వంతు ప్రతి రాశిలో ఉంటారని చెప్తే నెప్పు వచ్చింది అంటే భుజాలు దొడుకుంటే ఇదే పరిశీలిస్తున్నావా ప్రతి ఒక్కళ్ళ వీడియో అంటే ఈ బుద్ధి లేనటువంటి వాళ్ళు వీళ్ళంతా ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారనమాట యాడ్లు యాడ్లు అంట ఒక్కొక్కడు చేతబళ్ళు చేయబడను లేకపోతే చేతబళ్ళు తీయబడను వశీకరణములు చేయబడను ఇలాంటి యాడ్లు పెట్టే పెడితే బెట్టింగ్ యాప్స్ లాగా అయిపోతారు వీళ్ళు కూడా దట్స్ వాట్ షీస్ పాయిండింగ్ అవుట్ సో సలహాలు ఇచ్చేయడం ఈజీ అమ్మా ప్రజలంతా కూడా నేర్చుకోండి బాబు మంచి గురువులు చెప్పేది అంటుంటే వీళ్ళు మా గురువులకే పంగనామాలు పెడతారు మీరు సో ఎంత కష్టం ఒక వీడియో రిలీజ్ చేయడం ఏం నీ ఇంట్లో కూర్చొని తీసేయడం అనుకుంటున్నావు ఏంటి ఇవంతా పెయిడ్ ప్రోగ్రామ్స్ అనుకుంటా కెమెరామెన్లు ఉంటారు ఎడిటర్లు ఉంటారు యాంకర్లు ఉంటారు లైటింగ్ ఉంటుంది కరెంట్ ఉంటుంది దానికి మేనేజ్మెంట్ ఆఫీస్ ఉంటుంది అసలు సలహా పిలిచింది ఫోన్ నెంబర్ వేసామని ఎవరిదైనా పర్సనల్ ఫోన్ నెంబర్ ఎవడన్నా వేస్తాడో నాకు తప్ప డైరెక్ట్ నా నెంబర్ వేస్తా మిగతా వాళ్ళు ఎవరినైనా తీసుకోండి ప్రజలు చూడండి ఒక్కడ కూడా మరి అంత మనగాళ్ళు అంత ధైర్యస్తులు అయితే వెళ్ళండి ఫోన్ నెంబర్ ఎనీ హాం ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను వెంటనే ఫోన్ ఇస్తాను అండ్ ద సేమ్ టైం పిచ్చి పిచ్చేసాలు వేస్తే వెంటనే యాక్షన్స్ అంతా చాలా దారుణంగా ఉంటాయి అన్నమాట అందరితో మాట్లాడినట్టు మాట్లాడితే ఆ ప్రభుత్వానికి కొన్ని రూల్స్ ఉంటాయి రెగ్యులేషన్స్ ఉంటాయి కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఉంటాయి ఇవన్నీ ఏమైనా తెలుసా అసలు కాబట్టి ఇవన్నీ తెలుసుకోకపోయినా కూడా దరిద్రం పట్టుకుంటుంది గురువులందరికీ ఎవరైనా సరే వాళ్ళు గురువులకే పంగనామాలు పెట్టాలని చెప్పి గురువులకు సలహాలు ఇవ్వాలి ముఖం ఇటే పెట్టాలా స్ట్రైట్ గా ఉండాలా మరి పది ఛానల్స్ వేసుకోవద్దు వాళ్ళు ఒకేపే పెట్టాలా నువ్వు ఇస్తున్నావు రా డబ్బులు కాబట్టి ఎవ్వరు కూడా సలహాలు ఇవ్వ ఇవ్వద్దు అసలు ఏ పంతులు గారికి ఇవ్వద్దు దక్షిణాచారంలో చెప్పేటటువంటి పంతులంతా కూడా పాపం వాళ్ళు పద్ధతిలో చెప్తున్నారు మహా తీసుకుంటే డబ్బులు మా భార్గవ దేవన మా ఇది రోహిత్ నందన వేణుస్వామి వీళ్ళు కూడా పాపం డబ్బుల కోసమే కదా ఎవరు చేసినా సరే తంత్రశాస్త్రంలో వినండి మరి వాళ్ళు చెప్పింది వినండి ఎవరు వద్దన్నారు అంతే మళ్ళీ ఒకళ్ళకొకళ్ళు శాస్త్రాల్లో డిఫరెన్స్ ఉంటుంది పర్సనల్గా ఏముండవు కాబట్టి మీరే మరి నచ్చిపోయే కామెంట్ అసలు మీరు ఎవర్రా బాబు మీకు ఫ్రీగా చూడడానికి నెట్టా ఒక్క ఏంట్రా నెట్ ఈరోజు రెండు వందల తొంభై రూపాయలు వేసుకుంటే ఫ్రీ నెట్ అసలు చూసి ఉండలేరా గుర్రగర్రులు ఆడిపోద్దా కామెంట్లు పెట్టేదాకా ఆడవాళ్ళని కూడా బెదిరిస్తారు రఘుప్రియ మేడం మేడం ఒకడు విజయనగరం నుంచి చేస్తాడు మేడం స్ట్రైట్గా ఉంటే బాగుంటుంది గా ఉంటే సైడ్ కూడా చేసేస్తున్నారు మీ పరువు పోతుంది అది ఇది అని సో స్ట్రైట్ గా కాపురం చేస్తున్నావు నాయనా నేను ఐఎమ్ క్వశ్చనింగ్ యూ అన్ని స్ట్రైట్ నాయనా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ ఉంటాయి ప్రతి దానికి ప్రతి పనికి కూడా సో టేక్ కేర్ డోంట్ గివ్ సజెషన్స్ టు ఎనీ పంతులు గారు ఎనీ జ్యోతిష్కుడు తంత్రశాస్త్రం అయినా కూడా మంత్రశాస్త్రం అని మీకు ఇష్టమైతే వెళ్ళండి కన్సల్టెన్సీస్ కట్టుకోవడం చేసుకోండి ఇవన్నీ కూడా సిద్ధాంతాల పరంగా డిఫర్ అవుతాం తప్ప మేమందరం ఫ్రెండ్సే కాబట్టి ప్రజలు మీరు అందరూ కూడా మనల్ని ఆదరిస్తున్నారు కాబట్టి మీరు కూడా మన కమ్యూనిటీ మీరంతా మనం ఒక ఫ్యామిలీ అందువల్ల యూట్యూబ్ మన తండ్రి అయిన మనవు ఎవరు జాగ్రత్తగా చేసుకోవాలో ఉపయోగించుకోవాలమ్మా దరిద్ర దేవత ఈ పన్నెండు రాశుల మీద ఎలా ప్రభావం చూపిస్తుందో చూద్దాం ఒక్కొక్క రాశికి విడిగా చెప్తా కన్యా రాశి ఈ కన్యా రాశి వాళ్ళకందరికీ కూడా ఈ అష్ట షష్టగ్రహ కూటం వెళ్ళిపోయింది ఇప్పుడు మనకి పంచగ్రహ కూటం వచ్చింది కాబట్టి స్థిరత్వం తగ్గుతుంది ఆలోచన శక్తి ఇంకా సన్నగిల్లుతుంది కాబట్టి ఈ యొక్క రాశి వారంతా కూడా ఈ దరిద్ర దేవత మనల్ని ఎలా కబళిస్తుంది అనేటటువంటి విషయం మనం చూద్దాం ఈ యొక్క వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది ఇన్కమ్స్ బాగా పెరుగుతాయి తర్వాత ఈ యొక్క కన్యా రాశి వారికి మనకి భార్యాభర్తల మధ్య వివాదాలు డిస్కషన్స్ ఇవన్నీ కూడా తగ్గించుకోవాలా శాస్త్రపరంగా చెప్తున్నాం రాహువు శని సప్తమ స్థితిగతుడై ఉన్నాడు మరి ఈ యొక్క రాహు ఉన్నప్పుడు వితండవాదాలు మే ముప్పై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు చేస్తారు తర్వాత ఈ యొక్క రాహు వల్ల ఆడవాళ్ళకి మనశ్శాంతి అనేటటువంటిది తక్కువగా ఉంటుంది వృత్తి వ్యాపార ఉద్యోగాల విషయంలోనే కాకుండా ఆరోగ్య విషయంలో కూడా కొంత కొంత పికప్ అవుతూ ఉంటుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు జడిపించి అవతల వాళ్ళని బెదిరించి పనులు చేయాలని అనుకుంటారు ఇవేం కుదరావు తర్వాత అది మీకే రివర్స్ అవుతుంది ఏ యాంగిల్లో రివర్స్ అవుతుంది అనేటటువంటిది మీకు భవిష్యత్తులో తెలుస్తూ ఉంటుంది కాబట్టి కన్యారాశి వారు వివాహాలు కావాలనుకునేటటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి స్థలాలు లేవు అనుకునేటటువంటి వాళ్ళు స్థలాలు కొనుక్కుంటారు ఆ తర్వాత ఈ యొక్క బ్లాక్ మెయిలింగ్స్ మీరు చేస్తారు అవతల వాళ్ళు మీకు చేయడం కాదనమాట ఫోన్లు కొట్టడాలు అవతల బెదిరించడాలు అవతల వాళ్ళు బెదర్లు ఫోన్లు చేసినంత మాత్రాన పోలీస్ కేసులు గిన్నెస్ కేసులు పెడతాం నీ దగ్గర ఏమైనా డబ్బులు తీసుకున్నారా సొసైడ్ చేసుకుంటారండి ఎవడకు ఎవడ సూసైడ్ చేసుకుంటాడు ఎవడ కష్టాలు అయితే సూసైడ్ చేసుకుంటాడు కాబట్టి ఈ అతి తెలివితేటలు మానేసి కన్యారాశి వాళ్ళంతా కూడా చాలా జాగ్రత్తగా ఫోన్ నెంబర్ ఉంది కదా అని కొట్టేయకూడదు అవతల వాడు స్టేటస్ అర్థం కావాలా మీరు సలహాలు చెప్పేసి మీ సలహాల ప్రకారం వినేస్తామా మీరు కోరుకున్నట్టు చెప్తావా ప్రిన్సిపల్స్ కాబట్టి ఈ యొక్క డబ్బులు రెండు లక్షలు మూడు లక్షలు తీసుకునేవాడిని ఇరవై లక్షలు యాభై లక్షలు తీసుకునేవాడి మీద వాళ్ళు బెదిరించండి శాస్త్రం శాస్త్రం లాగా చెప్తున్నాం కుజుడు కర్కాటక రాశిలో ఉన్నాడు కాబట్టి ఇటువంటి వాళ్ళ పేరు మీద స్థలాలు అనేటటువంటివి రేట్లు పెరగవు భూములు పెరగవు కెమికల్స్ ఫర్టిలైజర్స్ ఇలాంటి అన్నీ కూడా మీకేమవుతుంది రేట్లు పెరగావు కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళకి అడ్డంకులు జన్మంలో ఉన్నటువంటి కేత వ్యయస్థితిగతుడు అవుతున్నాడు కొంచెం శ్రమ పడిన తర్వాత మాత్రమే మీరు ఈ హెచ్ వన్ బి వేషాలు రావడము ఇవన్నీ విజిటింగ్ వేసాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి కాబట్టి ఈ కన్యా రాశి వారికి పరిహారాలు ఏం చేసుకోవాలా రాహు జపం చేసుకోవాలా రాహు స్తోత్రాలు చదువుకోవాలా రాహుకి కిలోం పావు మినుమల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా దశమహా విద్యలో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవాలా ఈ విధంగా జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీ జాతకం బాగుంటుంది శుభమస్తు